Welcome to V V B nine news channel. Jagan కరడుకట్టిన వ్యక్తి, రాజకీయ నేరస్తుడు అని సీఎం చంద్రబాబు అన్నారు. సత్తెనపల్లిలో హిట్ అండ్ రన్ చేసి వెళ్లిపోయారు. కారు చక్రాల కింద మనిషి పడిపోతే కనీసం పట్టించుకోలేదు. సామాజిక బాధ్యత లేకుండా వ్యవహరించారని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు.
రాష్ట్ర విభజన వల్ల స్ట్రక్చరల్ ఛాలెంజెస్ వచ్చాయి. అంటే ఒకప్పుడు మీరు చూస్తే, ఈరోజు తెలంగాణ చూస్తే రాష్ట్ర ఆదాయంలో లేకుంటే అభివృద్ధిలో అరవై ఏడు పర్సెంట్ సర్వీస్ సెక్టర్. ఎక్కడైతే అరవై ఏడు పర్సెంట్ సర్వీస్ సెక్టర్ ఉంటే రాష్ట్రానికి ఆదాయం ఎక్కువ వస్తుంది. వాళ్ళ రాష్ట్ర ఆదాయంలో జిఎస్టిపి నుంచి తొమ్మిది పాయింట్ మూడు పర్సెంట్ ఆదాయం రాష్ట్రానికి వస్తుంది. అదే మన దగ్గర నలభై ఆరు పర్సెంట్ సర్వీస్ సెక్టర్, అగ్రికల్చర్ ముప్పై ఐదు శాతం. దీనివల్ల మనకు వచ్చే జిఎస్టిపి నుంచి ఆరు పాయింట్ మూడు పర్సెంట్ మనకు ఆదాయం వస్తుంది. ఇది ఒక పెద్ద సవాల్. ఇది దీనికోసమే మన సర్వీస్ సెక్టర్కి ప్రాధాన్యత ఇవ్వాలి, ఇండస్ట్రీకి ప్రాధాన్యత ఇవ్వాలి, అగ్రికల్చర్ని కూడా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో పంతొమ్మిది ఇరవై నాలుగు జరిగిన విధ్వంసం రాష్ట్రాన్ని మళ్ళీ తిరిగి కోలుకోలేని దెబ్బతీసింది. ఇవన్నీ కూడా రెండు కరెక్ట్ చేసుకుంటూనే మనం ముందుకు పోతున్నాం.